ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున శుక్ర అమావాస్య రాబోతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆఖరి అమావాస్య. వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పసుపుతో ఈ విధంగా చేస్తే చాలండి. ఇక మీరు రాత్రికి రాత్రే కోటీశ్వరులు అవ్వడానికి ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అంతేకాదండి, మీ ఇంట్లోకి ధనం ఏదో ఒక రూపంలో వస్తుంది. అదృష్టం మీ ఇంటి తలుపులు తడుతుంది. పసుపు డబ్బా అనేది చాలా పవిత్రమైంది. పసుపు అనేది ఎంతటి శక్తివంతమైందో మనందరికీ తెలిసిందే. పసుపు లేనిదే మనం ఏ శుభకార్యం కూడా జరిపించలేము. పసుపు అనేది ముత్తైదు చిహ్నంగా కూడా భావిస్తూ ఉంటుంది. సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉంటాయి. యాంటీబయోటిక్ అని కూడా పిలుస్తూ ఉంటాం పసుపుని. అలాంటి పసుపును ఈ రోజు ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున, అది కూడా శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషమండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శుక్ర అమావాస్య రోజున ఎవరైతే ఈ ఒక్క వస్తువును పసుపు డబ్బాలో వేస్తారో వారికి కోరుకున్నంత ఐశ్వర్యం, ధనం వస్తుంది. ఖచ్చితంగా డబ్బును రాకుండా ఆపేటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి. మనం చుట్టూ ఉండేటువంటి నెగటివ్ శక్తులు పూర్తిగా తొలగిపోతాయి. ఈ దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది. కోరుకున్నంత ధనం, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోట్లకి అధిపతులుగా మారిపోతారు. అంతేకాదు, మన చుట్టూరా ఏదైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. పసుపు డబ్బా అంటే చాలా పవిత్రమైంది. పసుపు ఐశ్వర్యంతో సమానం. డబ్బు కావాలి అంటే గనక శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున పసుపుతో ఈ పరిహారం చేయాల్సిందే. చాలామంది ఎంత కష్టపడి పనిచేసినా తీరని ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నిసార్లు గ్రహదోషాల వల్ల కూడా వారు చెడు సమయాన్ని చూడవలసి వస్తూ ఉంటుంది. చాలా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటామని ఎవరితో కూడా అంటే ఎవరినైనా సంప్రదించి ఎలాంటి పూజలు చేసినా, ఇంటికి యంత్రాలు కట్టినా నానా తంటాలు పడుతూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలో, వాస్తుశాస్త్రంలో పసుపుకు చాలా ప్రాముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. ఇంట్లో పసుపును ఉపయోగించడం పవిత్రంగా చెప్తూ ఉంటారు. అయితే పసుపు ప్రతికూల ప్రభావాలు కలిగించే గ్రహాలను శాంతింపపరచడానికి కూడా ఎంతోగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అయితే ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడడానికి చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఉప్పు మాత్రమే కాదు, పసుపును కూడా ఇంటికి సానుకూల శక్తిని తీసుకుని వస్తుంది. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్లు కలిపి ఉపయోగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుందట. అలానే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇది గ్రహాలను కూడా శాంతింపచేస్తుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యను పరిష్కరించుకోవాలని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని ఒక లాకర్లో భద్రపరచాలి. ఇలా చేస్తే కనుక ఆర్థిక పరిస్థితులు లాభ ఆదాయకంగా ఉంటాయి. ఇంటి ప్రవేశం ద్వారంపై పసుపుతో స్వస్తి గుర్తు వేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షింపలాగా చేస్తుంది. ఇంటి ప్రవేశం ద్వారం వద్ద పసుపు నీళ్ళు చల్లడం కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడేవారు పసుపుతో ఈ అమావాస్య రోజున ఈ విధంగా చేస్తే గనక ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్ళల్లో పసుపుతో పాటు ఒక నాణ్యం వేయాలి. నీళ్లు చల్లడం పూర్తి అయిన తర్వాత ఆ నాణ్యాన్ని మీ పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇక కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మార్చే శక్తి ఉంటుంది. పసుపుకి వివాహతి శుభకార్యంలో కూడా పసుపును ఎక్కువగా వాడుతూ ఉంటారు. మంగళ స్నానం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏవైనా సరే అమంగళాలు ఉంటే తొలగిపోతాయని, గ్రహాలు అనుకూలత లేకపోతే గ్రహాల అనుకూలత పెరుగుతుంది, గురుబలం పెరుగుతుంది అని పసుపుతో మంగళ స్నానములు చేస్తూ ఉంటారు. గురుబలం అనేది ఎందుకు? గురుబలం అనేది లేకుంటే గనక మన జీవితంలో ఏది కూడా సాధించలేమండి. ఒకవేళ గురుబలమే మనపై ఉన్న అది ఉంటే గనక ఇక మన జీవితంలో మనల్ని ఎవరు కూడా ఆపలేరు. మట్టిని పట్టినా సరే బంగారంగా మారుతుంది. చాలా మందికి గురుబలం అనేది లేక వివాహంలో ఆటంకాలు కూడా వస్తూ ఉంటాయి. వివాహ అంటే వివాహం కాని వారు, శుభకార్యం జరగలేదని బాధపడేవారు ఈ యొక్క గురుబలం అనేది ఎప్పుడైతే మనకు పెరుగుతుందో అప్పుడే మనకు అధికమైనటువంటి సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. అలానే మన మనకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలాంటి పసుపు అనేది గురు గ్రహానికి చాలా ఇష్టం. అలాంటి పసుపుతో ఈ యొక్క శక్తివంతమైన శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఈ రోజు చేసే ఈ పరిహారం అనేది తప్పకుండా మన సంపదను పెంచుతుంది. మనకు డబ్బులు రాకుండా ఆపే చెడు శక్తులను తొలగిస్తుంది. అంతేకాదండి, పసుపు డబ్బాలో వేసే కొన్ని పదార్థాల వల్ల ఇక ఇది మన ధనాన్ని పెంచేటువంటి పరిహారం అని కూడా చెప్పుకోవాలి. మన దారిద్ర్యాన్ని తొలగించి ధనాన్ని పెంచేటువంటి పరిహారం. ఎందుకంటే పసుపు ఎప్పుడైనా సరే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన వస్తువు. పసుపుతో చేసే ప్రతి పరిహారం కూడా వందకి వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి ఈ యొక్క పసుపు పరిహారం అనేది మన దారిద్ర్యాన్ని పూర్తిగా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మన సంపద అయితే పెరుగుతుంది. కానీ పసుపు డబ్బా విషయంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఇది వేస్తే కనుక తప్పకుండా ఉన్న మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే అమావాస్య అనేది సామాన్యమైనదైతే కాదు. సాధారణంగానే అమావాస్యకు ఎంతో పవిత్రమైన స్థానం ఉంటుంది. అమావాస్య రోజున చేసే పరిహారాలకు దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజున చేసే ప్రతి పరిహారానికి కూడా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. మన భారతీయ సంస్కృతిలో అమావాస్య రోజు అత్యంత పవిత్రమైంది మరియు ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత కలిగినది. ఈ రోజున మనకు ఆత్మ విశ్లేషణ మరియు భగవంతుడి ఆరాధన చేసే అవకాశం ఇస్తుంది. సంవత్సరం పొడుగునా వచ్చి అమావాస్యలలో కల్లా పౌష అమావాస్యకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది.
చంద్రుడు అనుస్థితి ఉన్నప్పటికీ ఈ రోజు కొత్త ప్రారంభం మరియు ఆత్మశుద్ధికి ప్రతీకగా ఉంటుంది. పౌరాణిక విషయాల ప్రకారం ఈ రోజు చేయబడిన పూజ, వ్రతం మరియు దానం మన జీవితం సుఖశాంతి మరియు ఆశీర్వాదంతో నింపుతాయని చెప్తూ ఉంటారు. సనాతన సాంప్రదాయంలో పౌష అమావాస్యను మన జీవితం కొత్త దిశలో అడుగు పెట్టడానికి ఎంతో అద్భుతమైన శుభ సమయం చెప్తారు. పౌష అమావాస్యను మోక్షదాని అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున పితృదేవతల ఆత్మశాంతి కోసం అత్యంత శుభపరంగా చెప్పబడి ఉంది. అయితే ఈ రోజున చేసే పవిత్ర స్నానం గంగా, యమున లేదా ఇతర పవిత్ర నదుల స్నానంలో చేయడం వల్ల శుభం పరిగణించబడింది. ఇది శరీరం మరియు మనసును శుద్ధి చేస్తుంది. పితృదేవతల తర్పణ ఈ రోజు పితృదేవతలకు తర్పణాలు చేసి వారికి ఆశీర్వాదం పొందడం ఎంతో విశేషకరం. భగవాన్ సూర్యుని పూజ. ఈ మాసంలో సూర్య భగవానుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. భగవాన్ సూర్యుని అర్ఘ్యం సమర్పించి ఆయన పట్ల కృతజ్ఞతలు చెప్పి ఆశీర్వాదం పొందాలి. ఇంతటి పవిత్రమైన ఈ అమావాస్య రోజున ఈ సంవత్సరంలోనే ఆఖరి అమావాస్య అండి. ఈ సంవత్సరంలో మనం పడిన కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఈ అమావాస్యతో పోవాలని, రాబోతున్న కొత్త సంవత్సరం మనకు అఖండ ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ చేసుకున్న పర్వదినం ఇది. కాబట్టి ఈ అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఇది వెయ్యాలి. ఇది వేసే ముందు తప్పకుండా మీరు కొన్ని నియమాలు పాటించాలి. అమావాస్య రోజులలో దాన ధర్మాలకి ఎక్కువగా పుణ్యఫలితం అనేది వస్తుంది. అమావాస్య రోజుల్లో ఇంట్లో మాంసాహారాన్ని తినరాదు. అందులోనూ ఇది శుక్రవారంతో కలిసి వచ్చే శుక్ర అమావాస్య కనుక చాలా పవిత్రమైన అమావాస్య రోజున మాంసాహారాన్ని అస్సలు తినరాదు. మాంసాహారాన్ని తిన్నా లేదా మాంసాహారాన్ని ఇతరులకు పంచినా కూడా మంచిది కాదు కనుక మాంసాహారాన్ని తినరాదు. అలానే ఈ శుక్ర అమావాస్య రోజున ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారో వారికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవి దగ్గర ఎవరైతే ఈ దీపం పెడతారో ప్రతీ నెల వచ్చి అమావాస్య రోజున ఇది గనక మీరు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళమన్నా వెళ్ళదు. అదేంటి అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేస్తారా, అమావాస్య అంటే మంచిది కాదు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరికి తెలియని రహస్యం ఏమిటంటే, ఎవరైతే అమావాస్య రోజు గనక ఏడు తర్వాత తులసి చెట్టు దగ్గర ఆవనీటితో దీపం కానీ నువ్వుల నూనె దీపం కానీ పెట్టి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు గనక లక్ష్మీదేవి ఆహ్వానిస్తూ పెట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన కనకధార సూత్రం చదివి కుదిరిన వాళ్ళు పాయసం చేసి పెట్టండి. మాకు కుదరట్లేదు అనుకున్న వాళ్ళు పాలు బెల్లం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారిని ఆహ్వానిస్తే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో నుంచి వెళ్ళమన్నా వెళ్ళదండి. ఇది తథ్యం.
అలానే మీకు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాకుండా మన చుట్టూ ఉండేటువంటి దారిద్రాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. దారిద్ర బాధ నుండి విముక్తి అనేది లభిస్తుంది. మన చుట్టూ ఉండేటువంటి దుష్ట శక్తులు, చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. చాలా అంటే చాలా శక్తివంతమైన పరిహారం గనక ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక పసుపుని ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పసుపు పురుగు పట్టేలాగా అస్సలు ఎప్పుడు ఉంచుకోకూడదు. చాలామంది పసుపు పురుగు పట్టే వరకు కూడా అలానే పట్టేస్తూ ఉంటారు. కానీ అలా పసుపుని ఎప్పుడు కూడా పురుగు పట్టేలాగా అలా అలా వదిలేయకండి. పురుగు పట్టేలాగా చేస్తే కనుక మనకు ఎప్పుడైనా సరే పసుపు అనేది పురుగు పడితే మనకు ఆ యొక్క అంటే ఫలితం అనేది ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. కనుక పసుపును పురుగు పట్టకుండా చూసుకోవాలి. పసుపు డబ్బాని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే పసుపును అంటే నెలకి ఒకసారైనా సరే జల్లెడి ఇచ్చి ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత పసుపును ఉపయోగించుకోవాలి. చాలామంది పూజకు వాడే పసుపు మరియు అంటే వంటలకు వాడే పసుపు ఒకే డబ్బాలో నుండి తీసి వాడుతూ ఉంటారు. ఇలా చేసేవాళ్ళు ఆ పసుపు డబ్బా చుట్టూ ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. అలానే పసుపుతో పరిహారం చేయాలి. ఇక ఎప్పుడు కూరల్లోకి వాడే పసుపును అంటే వంటల్లోకి వాడే పసుపును, దైవ పూజకి వాడే పసుపును విడివిడిగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడు అంటే నాన్ వెజ్లో కానీ మాంసాహారంలో కానీ వాడుతూ ఉంటాం కాబట్టి ఆ పసుపుతో మళ్ళీ పూజకి ఆ దైవ అదే పసుపుతో పూజించడం వల్ల పూజకి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఇలా ఎప్పుడైనా సరే విడివిడిగా పెట్టుకోవాలి. పసుపు విషయంలో ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలానే పసుపు పూర్తి అయిపోయేంత వరకు ఎప్పుడు కూడా ఉండకండి. పసుపు కొద్దిగా ఉండే సమయంలోనే మళ్ళీ మీరు కొత్త పసుపును తెచ్చి నింపుకొని ఉండాలి. ఇలా గనక పసుపు డబ్బాని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు చాలా శుభప్రదమైనది. పసుపు మనం శరీరానికి రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలగడంతో పాటు మనకి ఏదైనా సమస్యలున్నా గ్రహదోషాలు ఉన్నా తొలగిపోతాయి. పసుపును కాళ్ళకు రాసుకోవడం, రాసుకొని పూజ చేస్తే కనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాళ్ళు కూడా మృదువుగా అవుతాయి. కాళ్ళ దగ్గర ఉన్న చెడు బ్యాక్టీరియా, మనకి హాని కలిగించే చెడు బ్యాక్టీరియా, చిన్న చిన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇలా పసుపుతో మనం చేసే ప్రతి పరిహారం కూడా చాలా మంచిగా పనిచేస్తూ ఉంటుందండి. అందువల్ల పసుపు డబ్బాలో వేసే ఈ యొక్క శక్తివంతమైన పసుపును కూడా అందులో అమావాస్య రోజున ఈ వస్తువును పసుపు డబ్బాలో వేయడం వల్ల తప్పకుండా మన చుట్టూ ఉండే నెగిటివిటీ అంతా కూడా, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, దుష్ట శక్తులు కావచ్చు, చెడు శక్తులు కావచ్చు, పూర్తిగా తొలగిపోతాయి. వీటి నుండి దారిద్ర బాధల నుండి మీకు విముక్తి కూడా ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చెడు శక్తుల ప్రభావం నుండి మీరు బయటపడతారు కూడా.
సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కోరినంత ఐశ్వర్యం, సంపద కూడా వచ్చి పడుతుంది. సకల దరిద్ర బాధల నుండి కూడా మీకు విముక్తి అనేది కూడా లభిస్తుంది. ఇక మనం ఈ యొక్క పసుపు డబ్బాలో అమావాస్య రోజు ఈ వస్తువులు వేసే ముందు కూడా దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా మనం ఈ యొక్క అమావాస్య రోజున దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు తక్షణ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. క్షణంలో దరిద్ర బాధలు పోతాయి కూడా. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రం నుండి వచ్చే ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కనుక ఉప్పుతో చేసే పరిహారాలు కూడా మన దారిద్ర బాధలు తొలగిస్తాయి. ఇక ఈ అమావాస్య రోజున దొడ్డు ఉప్పును ఏదో ఒక మూలన ఇంట్లో మట్టి పాత్రలో పెట్టి ఉప్పును పోసి ఆ ఉప్పులో ఏదో ఒక మూలన పెట్టాలి. అలా పెట్టడం వలన మన ఇంట్లో ఉండే అంటే మన ఇంట్లోకి వచ్చినటువంటి చెడు శక్తులు, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు లేదా నరదిష్టి ఏదైనా సరే వాటిని పూర్తిగా ఈ ఉప్పు లాగేసుకుంటుంది. ఆ తర్వాత ఆ ఉప్పును పారే నీటిలో పారవేయాలి. ఇలా చేస్తే మనకి మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా అమావాస్య రోజులు ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి. మనకు సమస్యలు తెచ్చిపెట్టే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. లక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఇక పసుపుతో ఏ పరిహారం చేయాలి అంటే మనం ఒక బౌల్ తీసుకోవాలి. అంటే ఏదైనా ఒక గాజు బౌల్ తీసుకొని అందులో పసుపుని వెయ్యాలి. పసుపును వేసిన తర్వాత ఆ పసుపులో ఒక రూపాయి కాయిన్ కానీ ఐదు రూపాయల కాయిన్ కానీ వెయ్యాలి. అలా వేసిన తర్వాత దానిని లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టాలి. లక్ష్మీదేవి పసుపు అయినా లేదా చిల్లర కాయిన్ అయినా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టాలి. అలా లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన తర్వాత దానిని అంటే రూపాయి కాయిన్ కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇక పసుపును మాత్రం పారే నీటిలో కానీ లేదా తులసి మొక్క మొదట్లో కానీ వెయ్యాలి. లేదనుకోండి ఆ పసుపును శరీరానికి రాసుకొని స్నానాన్ని ఆచరించిన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక ఈ శక్తివంతమైన శుక్ర అమావాస్య రోజున పసుపుతో ఇలా చెయ్యాలి. ఇక ఆ పసుపు డబ్బాలో ఏది చెయ్యాలి అంటే గనక పసుపు డబ్బాలో ఒక రూపాయి కాయను, ఒక పేపర్ని కానీ లేదా ఒక క్లాత్ను కానీ తీసుకోవాలి. వైట్ కలర్ క్లాత్ని తీసుకొని అందులో ఒక రూపాయిని కానీ వేసి అందులో కొన్ని యాలకులను, కొద్దిగా కర్పూరాన్ని, ఒక బిర్యానీ ఆకును వేసి మూటలాగా కట్టి ఆ మూటను పసుపు డబ్బాలో వేయాలి. మనం చెప్పినట్టుగా అంటే ముందుగా చెప్పుకున్నట్టుగా పసుపు డబ్బాలో అది వేస్తే వేసే ముందు తప్పకుండా మనం ఇలా పసుపు డబ్బా దగ్గర పాటించవలసిన నియమాలు పాటించిన తర్వాతే ఈ పరిహారం అనేది చేయాలి. అప్పుడే మనకు ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి చూచి అయినా శుభ్రత అయినా చాలా ఇష్టం. చూచి శుభ్రత ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కనుక చూచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. అంటే ఆడవాళ్ళకి నెలసరి సమయంలో చేయవచ్చా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కానీ నెలసరి సమయంలో ఇలాంటి పరిహారాలు చేయకండి.
కానీ పసుపు డబ్బాని పరిశుభ్రంగా తప్పకుండా ఉంచుకోవాలి. పసుపు డబ్బా చుట్టూ పక్కన కూడా శుభ్రంగా ఉంచుకొని పసుపు డబ్బాను కూడా శుభ్రంగా ఉంచుకున్న తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. అప్పుడే మంచి ఫలితం తప్పకుండా వస్తుంది. ఇలా పసుపు డబ్బా పరిహారాన్ని ఈ పరిహారం చేస్తే మనం పసుపు డబ్బాలో ఇవి వేసిన తర్వాత దీనిని ఎప్పుడు తీయాలి అంటే అమావాస్య అయిన మరుసటి రోజు అందులో వేసిన చిల్లర నాణ్యం మీద ఏదైతే ఉందో దాన్ని మీరు ఏదైతే నాణ్యం వేస్తారో దాన్ని ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. గుడిలో ఉండే వారికైనా సరే దానంగా ఇవ్వచ్చు. ఇక అలానే మనం అందులో వేసిన ప్రతి వస్తువు కూడా ఎవరో తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో వెయ్యండి. ఇలా చేస్తే తప్పకుండా మన చుట్టూ ఉండే నెగటివ్ శక్తులు, దారిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయండి. అమ్మవారి అనుగ్రహంతో మనం ఎప్పుడైనా సరే ధనవంతులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. ఇక మనకు అదృష్టం, ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శుక్ర అమావాస్య రోజున పసుపు డబ్బాతో ఈ పరిహారం గనక చేసినట్లయితే తక్షణమే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. మీకు అన్ని విధాలుగా కూడా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజున ఈ పసుపు డబ్బా పరిహారం చేసి చూడండి. రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.